ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా అక్రమాలు, దౌర్జన్యాలు కూడా ఈ వైసీపీ ప్రభుత్వంలోనే జరుగుతున్నాయి. ఎవరు గట్టి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, ఎవరు ఏ మహిళ కూడా మాట్లాడితే ఆ మహిళలు కొట్టడం మీరు అందరూ చూస్తున్నారు. ఇది ఒక్కరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. వీళ్ళు చెప్పే మాటలు నమ్మకండి. మీరు టీడీపీ ప్రభుత్వం వస్తేనే మనకి అన్ని విధాలుగా మహిళలకు కూడా శాంతి భద్రతలు ఉంటాయి. Ganta Srinivasarao గారు ఎంపీ గారికి రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు మీదే వేసి అత్యంత మెజార్టీతో మనం గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం. జై హింద్.
డ్వాక్రా పెట్టింది కానీ డ్వాక్రా రుణమాఫీ కానీ టీడీపీ ప్రభుత్వంలోనే జరిగిందండి. ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేయలేదు. డ్వాక్రాలు పెట్టింది ఆయన కాదు, మా రుణమాఫీలు కూడా ఆయన కాదు, గత టీడీపీ ప్రభుత్వంలోనే జరిగింది. కాబట్టి మన భీమిలి నియోజకవర్గంలో ఉన్న ప్రతి మహిళ కూడా చేయాల్సిన ఒక అవసరం ఏంటంటే, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా గంటా గారికి మహిళలందరూ మద్దతు ఇచ్చి గెలిపించుకున్నట్లయితే మనకున్న హక్కుల్ని మనం సాధించగలము అని చెప్పచ్చు.
సీతమ్మ వారు శ్రీరామచంద్రుడు పురుషోత్తముడు అండి. అలాగే నా భర్త కూడా నాకు పురుషోత్తముడు లాగా నేను. కానీ నాకు తెలిసినంత వరకు నా భర్త నాకే పురుషోత్తముడు అనుకునేదాన్ని. కానీ ఇంతమంది ఆడపడుచులు కనుక ఆయన మధ్యలో ఇంతమంది ఆడపడుచులకి ఇంత ఉన్నత స్థానం ఉన్నందుకు ఈరోజు నాకు చాలా గర్వంగా ఉందండి. మీ మీరందరూ మీ అమూల్యమైన ఓట్లు ఆయనకి వేసి గెలిపించుకొని మీ భవిష్యత్తు బాగా చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. అలాగే మన భరత్ గారికి కూడా మీ ఓటు వేసి ఆ తెలుగుదేశాన్ని గెలిపించుకున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.